నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారత్ని ఎలాంటి ముప్పు నుంచైనా రక్షించేందుకు బహుళ అంచెల భద్రతా వ్యవస్థగా మిషన్ సుదర్శన్ చక్రను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. అంటే శ్రీకృష్ణుడి సుదర్శన చక్రం ఈ సమస్త మానవాళిని ఎలా కాపాడిందో ఇప్పుడు అలాంటి ఒక సుదర్శన చక్రం అవసరం ఉంది, అలాంటి ఒక భద్రతా వ్యవస్థను కూడా ప్రారంభించబోతున్నట్టుగా చెప్పారు. దేశీయ సాంకేతికత వచ్చే 10 ఏళ్లలో దీన్ని అభివృద్ధి చేస్తామని కూడా చెప్పారు. నిఘా, సైబర్ ప్రొటెక్షన్తో ప్రతి పౌరుడు దీని కింద సురక్షితంగా ఉంటారనే విషయాన్ని కూడా భావిస్తున్నట్లు చెప్పారు. ఈ వ్యవస్థ శత్రువులు, ఉగ్రవాదుల నుంచి కీలక ప్రదేశాలను కాపాడుతుందని భరోసా ఇచ్చారు. మహాభారతంలోని శ్రీకృష్ణుడి స్ఫూర్తిగా ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. దేశ 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగరవేసిన అనంతరం జాతినుద్దేశించి మోదీ ప్రసంగించారు. ఇక దేశంలో సాంకేతిక అభివృద్ధి విషయంలో విదేశాలపై ఆధారపడటాన్ని గణనీయంగా తగ్గిస్తుందన్నారు. దేశంపై దాడులు జరిగినప్పుడు మాత్రమే స్పందించేలా కాకుండా ముందే సంసిద్ధతతో ఉండాలన్నారు. 10 ఏళ్ల క్రితం రక్షణ రంగంలో స్వయం సమృద్ధిపై మన దేశం దృష్టి నిలిపిందని, ఇప్పుడు దాని ఫలితాలను చూస్తుందన్నారు. ఇజ్రాయిల్ Iron Dome, అమెరికా ప్రతిపాదిత గోల్డెన్ డోమ్ తరహాలో ప్రధాని ప్రకటించిన డిఫెన్సివ్ బ్లాంకెట్ గా Sudarshan Chakra ఉండనుంది. ఇక ఇటీవల ఆపరేషన్ సింధూర్ సమయంలో ఇంటిగ్రేటెడ్ ఎయిర్ కమాండ్ కంట్రోల్ సిస్టంతో సుమారు 100 గంటల సేపు పాక్ క్షిపణులను సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఈ క్రమంలో భారత్ను ఎలాంటి ముప్పునైనా రక్షించేందుకు మిషన్ సుదర్శన్ చక్రను ప్రధాని మోదీ ప్రకటించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఏవన్నీ పక్కన పెట్టేస్తే అవి దేశానికి ఎంత రక్షగా నిలుస్తాయో తెలియదు, కానీ ధర్మానికైతే పూర్తి రక్షగా నిలుస్తాయి. ఉదాహరణకు చెప్తున్నాను, దేశానికి, భారతదేశానికి సనాతన ధర్మానికి చాలా అవినాభావ సంబంధం ఉంది. కానీ కాంగ్రెస్ పాలనలో కమ్యూనిస్ట్ ఆలోచనతోటి వాటిని మొత్తం భూస్థాపితం చేస్తే ఇప్పుడు ప్రతిదాన్ని చూడండి, పహల్గామలో దాడి జరగగానే ఆపరేషన్ సింధూర్ అంటే ఈ దేశం ప్రజల జోలికి వస్తే ధర్మం రక్షిస్తుంది అనే విధంగా ఆపరేషన్ సింధూర్ ప్రతిదీ కూడా మోదీ గారు తీసుకొచ్చి ఎవ్రీథింగ్ దేశానికి ధర్మానికి ముడిపడే విధంగా ప్రకటించటం, అలాంటి పేర్లు పెట్టడం చాలా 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 సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు దేశాన్ని కాపాడడానికి ఒక సుదర్శన చక్రం రాబోతుంది అని చెప్పడంతో శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో ఎలా కాపాడారు అనే విషయం, అంటే మన చరిత్రను, మన సంస్కృతిని, మన ధర్మాన్ని మన పిల్లలు గుర్తుంచుకునే విధంగా ఇదేంటి సుదర్శన చక్రాన్ని ఎందుకు పెట్టారు అని దాని గురించి తెలుసుకోవడం మొదలు పెడతారు. ఇలాంటి ఆలోచనలు మోదీ గారికి తప్ప ఇంకెవ్వరికి రాదేమో. ఏదేమైనా ధర్మాన్ని దేశాన్ని కలిపి చూసి ఆ రెండింటికి అవినాభావ సంబంధం ఉంది, ఒకటి లేకుంటే ఇంకొకటి లేదు అనే విధంగా ప్రపంచ దేశాలకు తెలియజేస్తున్నారు చూడండి. సెల్యూట్.
అది చాలా చాలా ఆనందించాల్సిన విషయం. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political, ఇవి రెండు మన ఛానల్సే. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంతగా మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.